Hello friends, welcome back to my channel. ఈరోజు నేను చూపించే రెసిపీ టమాటా నిల్వ పచ్చడి. ఈ పచ్చడి ఏ కాలంలోనైనా పెట్టుకోవచ్చు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, పెద్ద కష్టపడాల్సిన అవసరమే లేదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. ముందుగా నేను హాఫ్ కేజీ టమాటాలు తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసి డ్రై చేసుకోవాలి, కొంచెం కూడా తడి అనేది ఉండకూడదు. హాఫ్ కేజీ టమాటాలకి 50 గ్రామ్స్ చింతపండు తీసుకోవాలి. ఏమన్నా పీచు లాంటివి ఏమన్నా ఉంటే అవి నీట్గా తీసి పెట్టేసుకోండి. ఇప్పుడు టమాటా తీసుకొని ముచ్చుకుల దగ్గర కొంచెం తీసేసేయాలి. వీడియోలో చూపించిన విధంగా అన్ని వాటికి తీసేసి క్యూబుల్లాగా కట్ చేసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే దానికి డబుల్ వేసుకోవాల్సి ఉంటుంది అన్నీ. ఈ విధంగా టమాటాలని క్యూబుల్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోవాలి. దాంట్లో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కొద్దిగా ఎక్కువనే పడుతుంది, నిల్వ పచ్చడి కదా. ఈ విధంగా 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసిన తర్వాత కొంచెం వేడి అయిన తర్వాత కట్ చేసుకున్న టమాటాలను వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5-6 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒకసారి ఈ విధంగా కలిపిన తర్వాత ఇప్పుడు 50 గ్రామ్స్ చింతపండు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక నిమిషం మగ్గబెట్టాలి. చింతపండు కూడా మెత్తబడిన తర్వాత మూత తీసేసి 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మూత అనేది పెట్టకూడదు. వేడి మీద మూత పెట్టారనుకో ఆ ఆవిరి చుక్కలు పడి పచ్చడి అనేది పాడైపోతుంది. ఇప్పుడు పూర్తిగా చల్లారింది. ఈ చల్లారిన దాంట్లో 50 గ్రామ్స్ సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత కారం కూడా 50 గ్రామ్స్ వేసుకోవాలి. ఈ కారం పొడి ఆచి కారం పొడి, ఇది చాలా స్పైసీగా చాలా బాగుంది, పచ్చళ్ళకి చాలా యూజ్ అవుతుంది. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా రెండు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
మామూలుగా అయితే కారము సాల్ట్ వచ్చేసి మిక్సీ జార్లో డైరెక్ట్ వేస్తారు. అలా వేయడం వల్ల ఏంటంటే ముందు టమాటాలు వేసి తర్వాత పైన కారము సాల్ట్ వేయడం వలన అది మిక్సీ పట్టినప్పుడు గబుక్కున ఆ మూతకనేది కారం ఉప్పు అనేది అంటుకుపోయి కొంచెం క్వాంటిటీ అనేది తగ్గుతుంది. అలా కాకుండా ఈ విధంగా మనము చల్లారిన తర్వాత ఈ సాల్ట్ అనేది కారం ఒక దీంట్లో కలిపేసి ఈ విధంగా చేసుకుంటే అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. ఈ విధంగా కారం ఉప్పు అలాగే చింతపండు టమాటా మొత్తం అన్ని మిక్సీ జార్లో వేసిన తర్వాత దీంట్లో 50 గ్రామ్స్ వెల్లుల్లి వేస్తున్నాను, ఒలిచిన వెల్లుల్లి. మీకు వెల్లుల్లి ఫ్లేవర్ ఎక్కువగా ఇష్టం లేకపోతే ఒక 20 గ్రామ్స్ కానీ 30 గ్రామ్స్ కానీ వేసుకోండి. లేకుంటే చిన్న చిన్న ముక్కలుగా అయినా వేసుకోండి ఇష్టం లేకపోతేనే. లేకపోతే మిక్సీ జార్లో కలిపి వేసేసుకోండి దీంట్లోనే. చూడండి, ఈ విధంగా మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా చేసుకోండి. ఇప్పుడు దీనికి ఒక పౌడర్ చేసుకోవాల్సి ఉంటుంది. కడాయి పెట్టుకొని దాంట్లో 1 టీ స్పూను మెంతులు వేసుకోవాలి. అలాగే 2 స్పూన్స్ ఆవాలు వేసుకోవాలి. మరి ఎక్కువగా వేసుకోవద్దండి. 2 స్పూన్స్ ఆవాలు, 1 టీ స్పూన్ మెంతులు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతనే మిక్సీ జార్లో వేసుకుంటే మనకి మెత్తని పౌడర్లో బాగా వస్తుంది. ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఇప్పుడు ఒక 250 ml oil పోసి కొద్దిగా వేడైన తర్వాత దీంట్లో ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. తర్వాత శనగపప్పు 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి కొన్ని. ఆ తర్వాత కొంచెం కలిపిన తర్వాత కరివేపాకు కొద్దిగా వేసుకోవాలి. కరివేపాకు కూడా దాంట్లో ఉన్న తడి అంతా పోవాలండి. తడిగా ఉంటే మళ్ళీ పచ్చడి పాడైపోతుంది. తర్వాత 1 టీ స్పూన్ ఇంగువ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ పసుపు వేయాలి. వేసి ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇందాక చేసి పెట్టుకున్న మెంతులు ఆవాల పౌడరు ఈ తాలింపులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పౌడర్ వేసిన తర్వాత మంచి అరోమా అనేది వస్తుంది. అప్పుడు దీంట్లో చేసి పెట్టుకున్న ఈ టమాటా పేస్ట్ని దీంట్లో వేసుకొని ఒక 5-6 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లోనే. వెంటనే పేస్ట్ వేసేసి కలిపేసి పక్కన దించేస్తే పచ్చడి పాడవుతుందండి. ఈ తాలింపులోన 5-6 నిమిషాల సేపు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒకసారి ఈ విధంగా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా నూనె పోస్తూ ఉండాలి. ఎప్పుడైనా కానీ మనకి నిల్వ పచ్చళ్ళు పెట్టుకుంటున్నప్పుడు నూనె అనేది మనకి పైన తేలుతూ ఉండాలి. అప్పుడే పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. నేను హాఫ్ కేజీ టమాటాలు తీసుకున్నప్పుడు మనకి ముప్పావు కేజీ నూనె అనేది పడుతుంది. ఇది ఎన్ని రోజులైనా ఉంటుందండి, సంవత్సరం కాదు 2 సంవత్సరాల వరకైనా ఉంటుంది ఈ పచ్చడి పాడవకుండా. ఈ విధంగా 5-6 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత నూనె అనేది మనకి పై లేయర్లాగా తేలుతుంది. అప్పుడు మనకి ఈ పచ్చడి అయిపోయిందని అర్థము. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే టమాటా నిల్వ పచ్చడి రెడీ. ఇప్పుడు ఒక జార్లో తీసుకొని స్టోర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసుకునే టమాటా నిల్వ పచ్చడి రెడీ. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.